నమస్తే, నేను మీ సతీష్. Sajjala Bhargav Reddy అరెస్టుకు రంగం సిద్ధం కాబోతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని పరిశీలిస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి ఆ పరిణామాలు, ఏ అంశంలో సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయబోతా ఉన్నారు అనేటువంటి చర్చలోకి వెళ్తే, ఏదైతే ఇటీవల జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి పర్యటనలన్నీ కూడా అత్యంత విమర్శల పాలవుతున్నటువంటి పరిస్థితి, ఒకంత వివాదాస్పదంగానే మారుతున్నటువంటి పరిణామాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అటు తెనాలి పర్యటన కావచ్చు, దానికంటే ముందు ఏదైతే గుంటూరు మిర్చియార్డ్ పర్యటన కావచ్చు, ఆ తర్వాత పొదిలి పర్యటన కావచ్చు, ఇక తాజాగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి సత్తెనపల్లి పర్యటన. మరి సత్తెనపల్లి పర్యటన అయితే వివాదాస్పదంగానే కాదు, విషాదాంతమైనటువంటి పరిణామం. ఒకవైపున జగన్మోహన్ రెడ్డి పర్యటనకి పోలీసులు నిబంధనలు విధించినా కూడా అవన్నీ కూడా అతిక్రమించి, ఏదైతే గనక పోలీసులు పెట్టినటువంటి ఆంక్షల్ని కూడా పూర్తిగా అతిక్రమిస్తూ మరి పరిమిత సంఖ్యలో తన కాన్వాయ్ కానీ లేదంటే గనక వాళ్ళు సమీకరించుకుంటున్నటువంటి జనాలు కావచ్చు, కేవలం పరిమిత సంఖ్యలోనే ఉండాలి అని చెప్పి పోలీసులు కొన్ని నిబంధనలు పెట్టారు. కారణం ఏమిటి అంటే ఆ రెంటపాళ్ల అనేటువంటి గ్రామం ఏదైతే ఉందో అది చిన్న గ్రామం. అక్కడికి మరి జగన్మోహన్ రెడ్డి కొన్ని వేల మందిని సమీకరించుకుని వెళ్ళాలి అని చెప్పి తమ పార్టీ నేతలకి ఆదేశాలు జారీ చేసినట్లుగా, ఆ ప్రకారంగానే ఆ పార్టీ నేతలు కూడా మరి పెద్ద ఎత్తున జన సమీకరణలు చేస్తున్నట్లుగా నిఘా వ్యవస్థ నుంచి ఏదైతే కనుక నిఘా వర్గాల నుంచి ముందుగానే సమాచారం రావడంతో పోలీసులు కూడా కొన్ని నిబంధనలు విధించారు. ఏ రకంగా అయితే కేవలం ఒక పదకొండు వాహనాలు, ఆ తర్వాత వంద మంది జనాలతో మాత్రమే ఆ పర్యటనని చేయాలి, ఎందుకంటే వెళ్ళేది ఒక విగ్రహావిష్కరణ కార్యక్రమానికి అని చెప్పి పోలీసులు ముందుగానే హెచ్చరించినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ వాటిని ఖాతరు చేసినటువంటి పరిస్థితి లేదు, ఎక్కడ పోలీసులు చెప్పినటువంటి ఆ సూచనలను పాటించినటువంటి పరిస్థితులు లేవు. పర్యవసానంగా ఏమైంది, ముగ్గురు వ్యక్తుల్ని బలిగొనడం జగన్మోహన్ రెడ్డి వంతైంది. మరి ఏ రకంగా అయితే అటు జయవర్ధన్ రెడ్డి కావచ్చు, ఇంకో పక్కన స్వయాన జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి సింగయ్య అనేటువంటి అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్త, ఆయన కూడా ఎంత దారుణంగా చనిపోయారో అందరూ చూసిందే. ఇంకొక వ్యక్తి అనారోగ్యం పాలై ఆసుపత్రికి అంబులెన్స్లో వెళ్తా ఉంటే వీళ్ళ ఈ పర్యటన వల్ల ట్రాఫిక్ జామ్ అవ్వటం, దాదాపు గంటల సమయం ఆ ట్రాఫిక్లోనే అంబులెన్స్ అక్కడ ఉండిపోవటం, మరి ఈ క్రమంలో ఆయన్ని ఆసుపత్రికి తీసుకెళ్ళినా కూడా ఫలితం లేకుండా పోయింది, చికిత్స పొందుతూ ఆయన మృతి చెందారు. ఇవి ఒక పక్కన ఇంత విషాదాంతం అవుతా ఉంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం ఎక్కడా పట్టనట్లుగా వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, లేదా అదే పర్యటనలో కలకలం రేపినటువంటి ఫ్లెక్సీలు, మరి ఈ ఫ్లెక్సీల ఈ గొడవ ఏదైతే ఉందో అది కూడా ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. అయితే ఈ పర్యటనలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక కుట్ర కోణంతో ఈ రకంగా చేస్తా ఉన్నారు, ఇవి వివాదాస్పదంగా మారాలి అనేటువంటి కుట్రని ముందుగానే పన్ని దాన్ని ఈ రోజున ప్రణాళికాబద్ధంగా ఎగ్జిక్యూట్ చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి పర్యటన పైన. దానికి కారణమైనటువంటి అంశాలు ఏమిటి అంటే, ఈ రోజున ఆయన పర్యటనలో మరి ఏ రకంగా, అరే ఒక జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తి, ఒక మాజీ ముఖ్యమంత్రి, మరి ఆయన వాహనం మీదకి ఎక్కేసి జనాలు డ్యాన్సులు చేస్తున్న పరిణామాలు అంటే ఎక్కడైనా చూసామా? అసలు మామూలుగా ఒక ఎమ్మెల్యే వాహనం ఎక్కడైనా కూడా నియోజకవర్గంలో పర్యటనకు వెళ్తే అక్కడే ఆయన గన్మెన్లు మరి ఆయన చూడడానికి వచ్చిన కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఆ వాహనం దాకా రానివ్వరు. కానీ అలాంటిది జగన్మోహన్ రెడ్డి, మరి జగన్మోహన్ రెడ్డి వాహనం, ఆయన బుల్లెట్ ప్రూఫ్ వాహనం, ఆ వాహనం మీదకి ఎక్కి ఆ బ్యానెట్ మీదే అక్కడే ఉండి వాళ్ళు డ్యాన్సులు చేస్తున్నారు అని అంటే మరి ఇదంతా కూడా ఎక్కడ అనుమతులు లేకుండా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం లేకుండా ఇలాంటి పరిణామాలు జరుగుతాయా? అదే సమయంలో అక్కడికి ఆ పర్యటనలకు వచ్చేటువంటి వాళ్ళు ఎలాంటి ఫ్లెక్సీలతో వస్తూ ఉన్నారు, ఆ ఫ్లెక్సీలు ఎంత వివాదాస్పదంగా మారుతూ ఉన్నారో కూడా ఒకసారి చూద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా, రవితేజ అని చెప్పి ఇతను ఏదైతే గనక మొన్న సత్తెనపల్లి పర్యటనలో ఈ రకంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో YSRCP వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు Rappa Rappa Narukutham ఒక్కొక్కడిని. ఈ పోస్టర్ తర్వాత, ఈ ఫ్లెక్సీ తర్వాత నుంచే పెద్ద ఎత్తున వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పర్యటనల పైన వివాదాలు చెలరేగుతా ఉన్నాయి. దానిపైన పెద్ద ఎత్తున మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, చర్చా వేదికలు పెట్టి మరీ చర్చించుకునేటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఇది ఒకటేనా అంటే కాదు, ఇలాంటి ఫ్లెక్సీలు అనేకం ఇక్కడ చూస్తా ఉన్నాం కదా. ఎవడైనా రాని తొక్కి పడేస్తాం, ఎవడైనా రాని తొక్కి పడేస్తాం. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పట్టుకుంటున్నటువంటి ప్లకార్డులు, జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పెట్టి ఈ రకంగా. ఇంకా చూస్తే ఇది చూస్తా ఉన్నాం కదా, దొరికితే చస్తావు జగనన్న టూ పాయింట్ ఓ అని చెప్పేసి అని ఈ రకమైనటువంటి ఫ్లెక్సీలు పెట్టుకుని ఈ రోజున పర్యటనలు చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన పర్యటనల్లో ఈ రకమైనటువంటి ఫ్లెక్సీలు దర్శనమిస్తా ఉన్నాయి. ఇవన్నీ కూడా సమాజంలో మరి హింసను ప్రేరేపించేవి కాదా? విద్వేషాలు రెచ్చగొట్టేది కాదా? వివాదాలకు తావిచ్చేవి కాదా? ఇదే ఈ రోజున వివాదాస్పదంగా మారుతున్నటువంటి పరిస్థితి. అరే ఒక రాజకీయ నాయకుడు, ఒక పార్టీ అధినేత, అందులోనూ ఒక మాజీ ముఖ్యమంత్రి, ఆయన ఎంత హుందాగా ఎంత బాధ్యతగా వ్యవహరించాలి. కానీ అదే జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఈ రకమైనటువంటి హింసను ప్రేరేపించేటువంటి ఫ్లెక్సీలు వెళ్ళడం ఏంటి? అసలు ఏ రకంగా ఈ రకమైన ఇలాంటి ఫ్లెక్సీలు తెస్తా ఉన్నారు? ఇది ఎవరైనా కూడా అనుకోకుండా తెస్తున్నవా, లేదంటే గనక ఉద్దేశపూర్వకంగానే ఇలాంటి ఫ్లెక్సీలు తీసుకువస్తా ఉన్నారా అని చెప్పేసి అని ఈ రోజున పోలీసులు కూడా దీనిపైన దర్యాప్తు ప్రారంభించారు. అందులో భాగంగానే ఎవరైతే ఈ ఫ్లెక్సీ పెట్టినటువంటి రవితేజ, మరి గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు Rappa Rappa నరుకుతామంటూ ఈ ఫ్లెక్సీ పెట్టినటువంటి రవితేజ, మరి ఇదే అత్యంత వివాదాస్పదంగా మారినటువంటి ఫ్లెక్సీ. మరి ఆ రవితేజని కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటన అయిన మరుసటి రోజు అనుకుంటా ఆయన్ని అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. తర్వాత న్యాయస్థానం కూడా ఈ వ్యక్తికి రిమాండ్ విధించింది. అదే క్రమంలో అసలు ఈ ఫ్లెక్సీల గోలేమిటి? అంతకు ముందంతా కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనలు చేశాడు, వినుకొండ వెళ్ళాడు, లేదంటే కనుక గోరంట్ల వెళ్ళాడు, రాప్తాడు వెళ్ళాడు. ఇలా అక్కడ పర్యటనలకు వెళ్ళినప్పుడు మరి ఇలాంటి ఫ్లెక్సీలు ఎక్కడా కనిపించలేదు. కానీ గత కొద్ది రోజులుగా మాత్రం జగన్మోహన్ రెడ్డి పర్యటనల్లో ఈ రకమైనటువంటి హింసను ప్రేరేపించే విధంగా, లేదంటే కనుక రెచ్చగొట్టేటువంటి ధోరణిలో, లేదా వివాదాలు సృష్టించే విధంగా, విద్వేషాలు సృష్టించే విధంగా ఉన్నటువంటి ఇలాంటి ఫ్లెక్సీలు వెలుస్తూ ఉంటే ఖచ్చితంగా అనుమానాలు అయితే వస్తాయి కదా. మరి ఏమిటి ఈ ఫ్లెక్సీలు యాదృచ్ఛికంగా వాళ్ళు తీసుకొస్తా ఉన్నవా, లేదా ఉద్దేశపూర్వకంగా ఎవరైనా కూడా ఇలాంటి ఫ్లెక్సీల్ని ఆ పర్యటనల్లో ప్రదర్శిస్తా ఉన్నారా అనే కోణంలో కూడా పోలీసులు ఏదైతే దర్యాప్తు చేసేందుకు విచారణ కోసం అని చెప్పి ఈ వ్యక్తిని రవితేజని కస్టడీలోకి తీసుకుని విచారణ ప్రారంభించారు. ఇక ఆ విచారణలో రవితేజ మాత్రం మొత్తం ఉన్నదంతా కూడా కక్కేశాడు. ఎస్, ఇదంతా కూడా మేము తెచ్చిన ఫ్లెక్సీలు కాదు, ఈ ఫ్లెక్సీలన్నీ కూడా మాకు ఒక కార్యాలయం దగ్గర మాకు ఇవన్నీ అందజేశారు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అనగానే మాలాంటి వ్యక్తుల్ని ఒక కార్యాలయం దగ్గరకు తీసుకెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ మాకు కొన్ని దిశానిర్దేశాలు చేస్తారు. ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి వాహనం ఎక్కడైతే ఉంటుందో ఆ వాహనం స్లో అవుతూ ఉంటే అందరూ మమ్మల్ని ఎవరినైతే గనక అక్కడ పురమాయిస్తారో మేమంతా కూడా గుమిగూడిపోవాలి అక్కడికి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి వాళ్ళందరికీ కూడా అభివాదం చేస్తున్నటువంటి సమయంలో సీఎం సీఎం అని చెప్పి అరుస్తూ ఉండాలి. ఆ మధ్యలో నుంచి కొంతమంది ఇలాంటి ప్లకార్డులు తీసుకుని కుదిరితే జగన్మోహన్ రెడ్డి గారి ఎదురుగా వెళ్ళిపోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని కవర్ చేస్తూనే ఫోటోల కెమెరాలన్నీ కూడా అక్కడ ఉంటాయి, వీడియో కెమెరాలు కావచ్చు, ఫోటో కెమెరాలు కావచ్చు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఎదురుగా వెళ్ళిపోతే అప్పుడు ఆయన్ని ప్రొఫైల్లో పెట్టుకుని ఇలాంటి ఫోటోలు తీస్తారు. లేదు అంటే కనుక వీళ్ళని అక్కడ నీట్గా చూపిస్తారు. ఇవన్నీ కూడా ముందుగానే ఒక కార్యాలయం దగ్గరకు తీసుకెళ్ళి వీళ్ళకి సమాచారాన్ని ఇస్తారు. ఈ రకంగా చేయాలి మీరు అని చెప్పి వాళ్ళకి ఈ కార్యాచరణ మొత్తం కూడా అర్థమయ్యేలాగా వాళ్ళకి వివరిస్తారనమాట. ఇది పట్టుకుని ఇలాంటి వ్యక్తులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఉన్నప్పుడు ఏదో నిజంగా ఒక సెంటర్ దగ్గరకు, జంక్షన్ దగ్గరకు వచ్చేటప్పటికి పెద్ద ఎత్తున జనాలు వచ్చేసినట్లుగా వీళ్ళందరూ కూడా అక్కడ గుమిగూడిపోయి జగన్మోహన్ రెడ్డి గారి కారు ఎక్కేసేసి ఇవన్నీ కూడా ముందుగా సిద్ధం చేసుకున్నవి కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి కార్ జెడ్ ప్లస్ కేటగిరీ ఉంటుంది. ఒక మాజీ ముఖ్యమంత్రి ఆయన, ఆయనకి రోప్ పార్టీలు ఉంటాయి. మరి అంత భద్రతా వలయాన్ని ఛేదించుకుని మరీ జగన్మోహన్ రెడ్డి గారి అనుమతి లేకుండా ఆయన కారు ఎక్కేటువంటి పరిస్థితులు ఉంటాయా? సరే, ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది అని చెప్పి వీళ్ళు చెప్పుకున్నదే చూద్దాం, ఆ మాటే కొద్దిసేపు వాస్తవం అనుకుందాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ సెక్యూరిటీ ముప్పై మందిని పెట్టుకున్నారు కదా, మూడు షిఫ్ట్లలో షిఫ్ట్కి పది మంది లెక్కన ఆయన చుట్టూ ఉంటారు. ఆయన ఏ పర్యటనకు వెళ్ళినా వెళ్ళకపోయినా ఆయన ఇంటి దగ్గరైనా కానీ పది మంది సెక్యూరిటీ నిత్యం ఉంటారు. షిఫ్ట్కి పది మంది లెక్కన మూడు షిఫ్ట్లలో ముప్పై మంది ఆయన చుట్టూ ఉండడానికి. మరి అలాంటి ప్రైవేట్ సెక్యూరిటీని కూడా దాటుకుని జగన్మోహన్ రెడ్డి గారి వాహనం ఎక్కడం సాధ్యమవుతుందా? మరి అక్కడే అర్థమైపోవట్లా. ఇదంతా కూడా ఒక పక్కా స్కెచ్ ప్రకారంగా, పక్కా ప్రణాళిక ప్రకారంగా, ఒక కుట్ర పూరితమైనటువంటి ఆలోచనలతో ఒక కుట్రలో భాగంగానే ఇలాంటి ఫ్లెక్సీల్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ప్రదర్శిస్తూ ఉన్నారు. మరి ఆ కార్యాలయం ఏంటి, ఎవరు వీళ్ళకి ఇలాంటి ఆదేశాలు ఇచ్చేది అనేటువంటిది కూడా చూస్తే గతంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు అనగానే మనకు గుర్తొస్తూ ఉంటుంది, ఐప్యాక్ టీమ్స్ వాళ్ళు కొంతమందిని ఏర్పాటు చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా వరదలో లేదంటే గనక తుఫాన్లు వచ్చి అక్కడ బాధితులు ఎవరినైనా పరామర్శించడానికి వెళ్తే అక్కడ కేవలం సెలెక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి బ్యారికేడ్లు ఏవైతే ఉంటారో ఆయన కోసం అని చెప్పేసి అని కంచెలు వేసేస్తారు కదా, ఇనప కంచెలు, బ్యారికేడ్లు అడ్డం పెట్టేస్తారు కదా, ఆయన దగ్గరికి ఎవరు రాకుండా. కానీ ఎవరో ఒక వ్యక్తి మాత్రం అక్కడి నుంచి చేయి ఊపుతా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని చూసి వాళ్ళ దగ్గరికి వెళ్తాడు, వాళ్ళతోటి మాట్లాడతారు. అవి మాత్రం క్లియర్గా విజువల్స్ అన్నీ రికార్డ్ అవుతాయి. ఇది ఐప్యాక్ సృష్టించేటువంటి ఐప్యాక్ సృష్టి. అలాంటి వీడియోలన్నీ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఎలివేషన్లు ఇస్తారు. ఈ రోజున ఇక్కడ కూడా అంతే. ఈ విషయంలో కూడా గతంలో అయితే ఐప్యాక్ పనిచేసేది, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆ సోషల్ మీడియా బాధ్యతలన్నీ కూడా సజ్జల భార్గవ్ రెడ్డికి అప్పచెప్పారు. సజ్జల భార్గవ్ రెడ్డి మరి గడిచిన ఐదేళ్లు ఏ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాని మరి నిర్వహించాడో అందరికీ తెలిసిందే. ప్రత్యర్థి పార్టీ నేతలపైన, వాళ్ళ కుటుంబాల పైన, ఆ కుటుంబాల్లో ఉండేటువంటి మహిళల పైన కూడా, లేదా ప్రత్యర్థి పార్టీలో ఉండేటువంటి మహిళా నాయకురాళ్లపైన ఎంత అసభ్యకరమైనటువంటి పదజాలంతో జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెట్టించాడో అందరికీ తెలుసు. ఆ పోస్టులు అవన్నీ పెట్టడానికని చెప్పి సోషల్ మీడియాని ఎలా వాడుకున్నాడు, ఏ రకంగా సోషల్ సైకోలతోటి, సో డిజిటల్ డెవిల్స్ తోటి మరి రాజకీయం చేస్తున్నామనేటువంటి రాజకీయం అనేటువంటి ముసుగులో ప్రత్యర్థి పార్టీని, ప్రత్యర్థి పార్టీ నాయకులని ఏ రకంగా వేధించారు, వాళ్ళని ఏ రకంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు, ఇవన్నీ కూడా గడిచిన ఐదేళ్లు సజ్జల భార్గవరెడ్డి తనలో ఉన్నటువంటి అంత గొప్ప టాలెంట్ని చూపించాడు. సరే, ఇప్పుడు అధికారం పోయింది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఇప్పుడైనా ఏమైనా మారారా అంటే ఇప్పటికీ ఏం మార్పు లేదు. ఇవాల్టికి కూడా ఇదే రీతిలో వ్యవహరిస్తా ఇప్పుడు ఇంకా శృతి మించిపోయి ఈ రకంగా హింసను ప్రేరేపించే విధంగా సజ్జల భార్గవరెడ్డి ఆయన నిర్వహిస్తున్నటువంటి ఆ సోషల్ మీడియా కార్యాలయం, అక్కడికే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు అనగానే ఇలాంటి వ్యక్తులందరినీ ఒక ముప్పై నలభై మందిని పోగేసుకుని వాళ్ళందరికీ కూడా ఈ రెచ్చగొట్టేటువంటి ఫ్లెక్సీలు, ఇలాంటి ఏదైతే గనక కొటేషన్లు పెట్టినటువంటి వీటిని మళ్ళీ సినిమా డైలాగులు అని చెప్పుకుంటారు. సినిమా డైలాగులే కదా, దానికి ఏం పెద్ద తప్పు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సమర్థిస్తా ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా ఏమిటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకు సంబంధించినటువంటి కార్యాలయం, అక్కడ సజ్జల భార్గవరెడ్డి ఆధ్వర్యంలోనే ఇలాంటి ఫ్లెక్సీలు తయారు చేయించడం, ఇలాంటి వ్యక్తులందరినీ కూడా అక్కడికి సమీకరించుకుని వీళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనల్లో ఈ ఫ్లెక్సీలు ప్రదర్శించాలి, సీఎం సీఎం అని చెప్పి అరవాలి, ఇలా అరిచినందుకు మీకు ఇంత పేమెంట్ ఇస్తాం అని చెప్పి మాట్లాడి వీళ్ళందరినీ కూడా పురమాయిస్తున్నటువంటి పరిస్థితులు. అంటే ఇప్పటికీ కూడా సజ్జల భార్గవరెడ్డిలో ఇంకా మార్పు రాలేదు. అరే, గడిచిన ఐదేళ్లు ఆ సోషల్ మీడియా ముసుగులో ఏదైతే ఒక విషాన్ని, ఒక నీచాన్ని ఏ రకంగా అయితే ప్రజల్లోకి తీసుకెళ్లాలని చూసారో దాని పర్యవసానమే కదా ఈ రోజున అధికారం పోవడమే కాకుండా కేసులు కేసులు కూడా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు. ఇప్పటికైనా మారుదాం అన్నటువంటి ఆలోచన లేకుండా ఈ రోజుకి కూడా ఇంకా ప్రజల్లో వాళ్ళని భయకంపితుల్ని చేసేలాగా, భయభ్రాంతులకు గురి చేసే విధంగా, ఇంకో పక్కన సమాజంలో ఏదైతే గనక హింసను పెంచి పోషించే విధంగా, వాటిని ప్రేరేపించే విధంగా, వాటిని ప్రోత్సహించే విధంగా, ఇంకో వైపున విద్వేషాలు రెచ్చగొట్టేలాగా, వివాదాలు సృష్టించే విధంగా ఇలాంటి ఫ్లెక్సీలతోటి, ఇలాంటి కొటేషన్లతోటి, ఇలాంటి వ్యక్తులను పెట్టి పర్యటనలకి పంపిస్తా ఉన్నారు, ఈ పర్యటనలు జరుపుకుంటా ఉన్నారు అని అంటే ఏ రకంగా చూడాలి? ఈ రోజున వాటికే కదా సజ్జల భార్గవరెడ్డి కావచ్చు, Sajjala Ramakrishna Reddy కావచ్చు, వర్రా రవీంద్రారెడ్డి కావచ్చు, లేదంటే పోసాని కృష్ణమురళి కావచ్చు, వీళ్ళందరూ కేసులు ఎదుర్కొంటుంది దేనికి? ఇలాంటి వాటి గురించే కదా. ఇలాంటి వాటి ద్వారా ఎక్కడైనా ప్రజల నుంచి హర్షం వ్యక్తం అవుతుందా? ప్రజలు ఎక్కడైనా కూడా ఇలాంటి వాటిని సమర్థించే పరిస్థితులు ఉంటాయా? ఎక్కడా ఉండవు. అయినా కూడా ఇలాంటివి పెట్టి ఇదిగో ఇంకా మేమున్నాం అని చెప్పేసి అని ప్రజల్లోకి వెళ్ళాలి, మాకు ఇంకా ప్రజాదరణ ఉంది అని చూపించుకోవాలి, ఇలాంటి నీచపు పనులు చేస్తున్నందుకే గడిచిన ఐదేళ్లు ఇలాంటి నీచాన్ని పెట్టి పోషించినందుకే ప్రజలు చేత్కరించుకున్నారు. ఇక సజ్జల భార్గవరెడ్డి ఏదైతే గనక ఇలాంటి హింసను ప్రేరేపించే విధంగా ఇలాంటి కటౌట్లు పెట్టించడం, లేదంటే గనక ఆ పర్యటనలన్నీ కూడా ఏవైతే చిన్న చిన్న సందుల్లో లేదా ఇరుకు సందుల్లో, మొన్న పొదిలి వెళ్ళినప్పుడు చూసాం, అక్కడ మాకు చూసారా డ్రోన్ షాట్లు అని చెప్పేసి అని పెద్ద ఎత్తున జనాలు వచ్చేసారు అని చూపిస్తా ఉన్నారు. అవన్నీ కూడా ఏమిటి అంటే అసలు జగన్మోహన్ రెడ్డి వెళ్ళడానికి, ఆయన కాన్వాయ్ వెళ్ళడానికి వేరే రూట్ ఉంది, మెయిన్ రోడ్డు నుంచి ఆయన వెళ్ళొచ్చు. కానీ మెయిన్ రోడ్డు నుంచి వెళ్తాము వెళ్ళాలి అని చెప్పి అక్కడ పోలీసులు రూట్ మ్యాప్ ఇచ్చినా కూడా ఆ రూట్ లో కాకుండా అక్కడ స్థానికంగా ఉండేటువంటి నాయకులు వాళ్ళు ఏదైతే ఇరుకు ఇరుకు సందుల్లో నుంచి వెళ్తే కొద్దిపాటి జనమైనా కూడా ఎక్కువగా వచ్చినట్లు కనిపిస్తారు అని చెప్పేసి అని ఆ ఇరుకు సందుల్లోంచి జనాల్ని కావాలని చెప్పి తీసుకువెళ్ళడం, ఎక్కడైనా కూడా తొక్కిసలాట్లైనా లేదంటే ఇంకోటి ఏదైనా కూడా ఉద్రిక్తతలు చోటు చేసుకున్నా అదంతా కూడా ప్రభుత్వ వైఫల్యం అని చెప్పి ప్రభుత్వం మీద తోసేది. లేదు ఎలాంటి ఉద్రిక్తతలు చోటు చేసుకోకపోయినా ఏదైతే కనుక పర్యటన అంతా కూడా సజావుగా సాగిపోయినా కూడా ఇదిగో చూసారా మాకు ఇంత ప్రజాదరణ వచ్చింది అని చెప్పుకోవటం, ఇదంతా కూడా వెనకుండి నడిపిస్తుంది ఎవరు అంటే సజ్జల భార్గవరెడ్డి. ఈ రోజున ఏదైతే గనక ఈ కటౌట్ల వ్యవహారం, ఈ ఫ్లెక్సీల వ్యవహారంలో అరెస్ట్ అయినటువంటి ఈ రవితేజని అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకుని విచారణ చేస్తున్నటువంటి పోలీసులకి ఆ దర్యాప్తులో మరి రవితేజ మొత్తం అంతా కూడా కక్కేశాడు. ఇదంతా కూడా సజ్జల భార్గవరెడ్డి ఆదేశాలతోటే, ఆయన ఆధ్వర్యంలో, ఆయన నేతృత్వంలోనే మేము ఇలాంటి ఫ్లెక్సీలన్నీ కూడా పట్టుకొస్తున్నాం. అసలు ఆ ఫ్లెక్సీల్లో ఏముందో కూడా మాకు తెలియదు, మాకు ఏదో అక్కడికి వెళ్ళంగానే ఆ ఫ్లెక్సీలు మా చేతికి ఇచ్చి అదిగో జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, ఈ ఫ్లెక్సీలు పట్టుకుని మీరు వెళ్ళిపోండి, అక్కడికి వెళ్ళి సీఎం సీఎం అని అరవండి అని అంటే మేము వెళ్ళి అరిచాం తప్పితే మాకేం తెలీదు అని చెప్పి మొత్తం అంతా కూడా కక్కేశాడట. దీంతో మరి ఇలాంటి ఫ్లెక్సీలు, ఇలాంటి హింసను ప్రేరేపించే విధంగా వ్యవహరిస్తున్నటువంటి సజ్జల భార్గవరెడ్డి మరి సమాజంలో హింసను ప్రేరేపించిన, హింసను ప్రోత్సహించిన మరి చట్టం కానీ రాజ్యాంగం కానీ దానికి ఒప్పుకోదు కదా. చట్టం కానీ న్యాయం కానీ ఏవి అలాంటి వాటిని ప్రోత్సహించారు కదా, ఖచ్చితంగా వాళ్ళంతా కూడా శిక్షార్హులే. అందుకే ఈ రోజున ఇలాంటివన్నీ వెనకుండి నడుపుతున్నటువంటి సజ్జల భార్గవరెడ్డి పైన కూడా కేసు నమోదు చేసేందుకు అధికారులు సిద్ధమవుతా ఉన్నారు. మరి ఈ క్రమంలోనే సజ్జల భార్గవరెడ్డిని అతి త్వరలోనే అరెస్ట్ చేసేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది అన్నటువంటి వాదన కూడా ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.